నువ్వు ఉండగా పెట్టనిస్తావా? వాళ్ళు పెట్టినాక పరిగెత్తుకొచ్చి నాకు పెట్టేస్తావు నువ్వు.
అది గిల్లపోయారా?
ఓ
నైట్ ఎట్లా ఆడారు ఇట్లా?
పట్టుకోరి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఓకేనా?
May God bless to you. Bless to you.
Black colour cake చాలా బాగుంటది.
Chocolate cake.
First ఫస్ట్ మేరీకి పెట్టు.
Aunty, aunty, మీకే, మీకే.
బిర్యానీ ఫస్ట్.
మేరీకి బాబు మైకి బాబు.
బాబుడు ఎవరు లేడు.
Many more happy returns of the day. God bless you.
Thank you. రోజు ప్రతి ప- పుట్టినరోజుకి ఇలా బట్టలు కొనాలి. నా పుట్టినరోజు ఇలా సెలబ్రేషన్ చేయాలి.
కానీ నువ్వు మాత్రం ఏమి ఆంటీ బర్త్డేకి.
ఆ, మాట్లాడినది నా మాట కూడా రాలేదు. Okay, thank you.
Joseph.
దమ్మా.
మేము పెడతాం, మీరు ఆగండి.
మమ్మీ ఫస్ట్
ఇదిగో ఈ చెంచా తీసుకోండి.
అంటే
చేతి కట్టకుండా ఆ, అది ఊరినే కాదు, టచ్ చేయడమే అట్ట. ఉమ్, అంతే.
అది ఇస్తారు అంటే కొంచెం జరగండి. ఉమ్, ఓకే అండి.
Thank you, thank you చెల్లెమ్మ.
ఈసారి ఈసారి టోల్గేట్కి ఇది పెడదాం.
ఇంత తినేసి అనుభవం తెచ్చాడా?
ఉమ్, దా.
బాధ ఇట్రా.
దా.
బాబు,
అడిగా అన్నీ.
మీరు కూడా అంటే తర్వాత వాళ్ళు కూడా ఇస్తారు.
దా బిడ్డ. దా, దా, దా.
ఏ, బ-
నెక్స్ట్ వాళ్ళు ఇస్తారు అంకుల్ అది.
కాదులే, డ్రెస్సులు బాగాలేదు కానంటున్నారు. మేము రెడీ అవ్వలేదు, టాయిలెట్ అవ్వలేదు.
చేయి పట్టుకున్నాం.
అని. అలా పట్టుకున్నా. Thank you అన్నగారు, thank you అమ్మా.
చూడండి.
వాళ్ళకి ఎవరు తెలియదు అసలు.
ఆ? అదేంటి ఎక్కడ పెట్టారు? వెళ్ళే కదా పెట్టింది అమ్మా. దామా, ఇరా బాయ్, దామా. రండిరా. తర్వాత వస్తారా? అరే ఫ్యాన్ ఇక్కడ ఇక్కడ రే.
ఇక్కడ
శబాష్, ఓకే. దాంతో తీరా ఏమవుతుంది?
ఖరాబ్ అవుతుంది.
ఆ. దా. నలుగురు ఎప్పుడు వస్తాం? ఏదైతే అప్పుడే ఉంటాయి. దమ్.
అవును,
thank you అమ్మా. అంటే అందరూ కొత్త బట్టలు. Thank you తల్లి. Thank you. ఏందమ్మా ముజాన్ వేసుకుని వెళ్ళాలి. Thank you.
పట్టుకోండి అంకుల్, ఆంటీ ఒకసారి పట్టుకోండి.
జోసఫ్. పట్టుకోరా?
మీకు మీకు ఇచ్చుకోమని చెప్పాలి.
Thank you all our family. దానా
ఎక్కడ పెట్టారు బాబు?
రాత్రి అర్ధరాత్రి కూడా కోసుకున్నాం మేము. దా. ఓకే, thank you నాన్న. ఎవర్రా?
ఆనంద్ మురళి అంట.
ఆనంద్ మురళి.
మా డా- మా బాబాయ్.
మీ తమ్ముడనా? Thank you.
నేనే చెప్పా.
సరే వేరే నువ్వు పెట్టుకోరా.
దమ్మా, దమ్మా. దమ్మా,
ఏం కాదు.
ఏ, కాదు, కాదు.
ఒకసారి నుంచే అరే.
సర్లే సర్లే, ఓకే, క్యారీ.
డాడీకి పెట్టు గట్టిగా.
మైకి మైకి అది పెట్టు మైకి, హ్యాపీ బర్త్డే ఇది. హ్యాపీ బర్త్డే మైకి.
ఏ, తినేదా?
ప్లాస్టిక్ అది, అది ప్లాస్టిక్ the.
ఆగు.
పెట్టే వరకు నాకు
Thank you my son.
ఈ సంవత్సరం విమానం వేసిరాదు.
నీకు
మా ఇద్దరిలో ఒకటే అనుకున్నాను.
చేద్దాం, చాలా దా.
ఇటు నుంచి అటు నుంచిరా. ఇటు నుంచి అటు నుంచిరా.
తీసుకో. పెట్టావా?
పెట్టా కదా మరి ఫోటో దిగాము.
ఆ, సరే. ప్రసాద్ పవన్ కళ్యాణ్ గారు, దుర్గారావు గారు.
ఇంకో ముందర గుండె ఉండాలి.
అబ్బో, ఓకే, రైట్. దా.
వాళ్ళిద్దరు ఎవరు గుడ్డికాయి.
ఇంకెవరు రావాలి? నువ్వు ఒక్కదాని చాలు. ఫస్ట్ ఆకలేస్తుంది. వీళ్ళేమో మా ముందు ఓడదీయాల్సిందే అంటున్నారు. వాళ్ళ కూతురు చెప్పి పంపిస్తా ఉన్నా ఇంట్లో.
నేనే నాదే రాజ్యాంగం నడుస్తున్నది చేస్తుంది.
అబ్బా, నీది కాదు, మాకు తెలుసులే, ఏదైనా మొత్తం నీదే కానీ.
ఆ.
యాపిల్ ఫ్లవర్ అంటే ఏంటో.
ఏమిచ్చింది? అది నాకు తెలియాలి అందుకే.
ఓహో.
సేమా?
ఓకే.
చూపిస్తుంది.
బా.
అది అదే.
కప్స్ ఇచ్చారు, ఒకటి మాత్రం యాపిల్ కాయ ఇచ్చారు. అంటే మా ఆవిడే ఇక నాకు తీసుకురమ్మని, ఆవిడ వచ్చినప్పుడు మాత్రం చేత్తో ఇచ్చేస్తాం. బాగుంది. Wow, very nice, super. Medaboina Murali Madhavi.
పైన బాక్స్ లో ఉంది.
ఆ. షేక్ అబ్దుల్ గఫూర్.
దాని మీద ఏం పేర్లు ఉన్నాయి?
జోసెఫ్ అంకుల్ అని ఉంది.
And family.
ఏ ఖాన్, గఫూర్ ఖాన్.
మర్చిపోయా, అమీర్ ఖాన్.
గఫూర్ ఖాన్.
ఈ ఖాన్లందరూ మా మా వాళ్ళు, మన వాళ్ళు.
ఆహా. అంటే ఇక్కడ కూడా ఇక మన కనపడాలా ఎలా వెళ్ళలేదా?
నేను
వావ్, చాలా బాగున్నాయి. ఇందులో చికెన్ మటన్ పెట్టుకొని ఇందులో స్వీట్స్ తినాలా?
మ్యాగ్నేట్ చేసుకొని
Wow super.
లేదు, వాళ్ళు ఉప్పు కారం అవన్నీ వేసి పెట్టుకోవాలి అంటే వీడియో కోసం.
అమ్మా అమ్మా మీరు ఇచ్చిన గిఫ్ట్లు మాత్రం ఈ రెండు మాత్రం అలాగే పక్కన పెట్టేసి ఇల్లు కొనుక్కొని అలమార కట్టి అక్కడ మేడమైన మురళి, ఇక్కడేమో అబ్దుల్ ఖాన్ అని పెట్టి పెట్టుకుంటాం. అప్పుడు దాకా వాడం.
అంకుల్ నాకు
అంటే త్వరగా ఇల్లు కట్టుకోవాలని మీరు దేవుడిని ప్రార్థించాలి
భలే.
ఓ అంకుల్, నాకు డౌటే, రేపు వాడేస్తారు అంకుల్ వీడియో కోసం.
ఇద్దరు. అసలు ఆమె తెలిసి నేను తీసుకెళ్ళి ఆఫీస్లో పెట్టేస్తా. Thank you ఫ్రెండ్స్.
దీనిలో దీని లోపల పెడదాం ముందు.
నా బర్త్డే అయితే ఇలా జరిగిపోయింది. అసలు ఏం అవసరం లేదు, ఏం చేసుకోకూడదు అని అనుకున్నా. కానీ చక్కగా నా చిన్ననాటి ఫ్రెండ్ గఫూర్ భాయ్, నా చెడ్డీ దోస్త్ అనమాట, వాడిచ్చాడు. మా హౌస్ ఓనర్ గారు మా మురళి అన్నయ్య, మాధవమ్మ, ఏంటి చక్కగా ప్రతి ఒక్కళ్ళు గఫూర్ భాయ్ వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత వీళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి కేక్ కోసి తర్వాత ఆ గిఫ్ట్లు ఇచ్చి నేను అనుకున్న దానికంటే డబల్ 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 అయ్యింది. ఇదంతా దేవుని యొక్క కృప, దేవుని ప్రేమ. ఆ దేవుని లేకపోతే ఏమీ లేదు. నేను అసలు అనుకోలేదు బట్టలు కూడా వద్దని అనుకోకుండా మా బేబీ తర్వాత షర్ట్ బుక్ చేసింది, గిఫ్ట్లు వచ్చినాయి. అనుకోకుండా మళ్ళీ అనాథాశ్రయంకి వెళ్ళటం, వాళ్ళకి ఫుడ్ చక్కగా అంగవైకల్యం కలిగిన వాళ్ళకి పది మంది కన్నా పదిహేను మంది కన్నా చక్కగా భోజనం పెట్టగలిగా పెట్టి అక్కడ మళ్ళీ వాళ్ళకి అక్కడ ఆ నారపల్లి అడ్రస్ ఇచ్చిన ఇంకొక కుర్రాడు ఆయన అనుకోకుండా అక్కడ కేక్ తెచ్చాడు. మొత్తం ఒకటి రెండు మూడు కేకులు అనుకోకుండా ఇలాగా ఎక్కడికక్కడ ఆయన కూడా అడ్రస్ ఇచ్చి అన్న భలేవాడు అది ఇది అని చెప్పి అక్కడ కేక్ కోపించాడు. వాళ్ళతో పాటు భోంచేసి అక్కడే వాళ్ళకి అన్నం పెట్టి మేము భోంచేసి ఆ కార్యక్రమం చేసాం. మరి దేవుని ప్రేమ అయితే ఈ సంవత్సరం చాలా గొప్ప జరిగింది. ఎక్కడికి ఏం చేసి ఇచ్చేపోయినా వాళ్ళకి అన్నం పెడతాం అనేది మాకు చాలా ఆనందాన్ని అయితే ఇచ్చింది. మా స్వహస్తాలతో మేమే వండి మేమే తీసుకెళ్ళి వాళ్ళకి వడ్డించి వచ్చాము. రాత్రికి అనుకోకుండా మళ్ళీ వీళ్ళు నా ఫస్ట్ టైం అనమాట. ఏది ఎనిమిది గంటలకు వెళ్ళి కూర తీసుకొచ్చి వండి పదింటికల్లా కథం, పన్నెండింటికల్లా అందరూ ఎటు వెళ్ళి వెళ్ళిపోయారు. అలా జరిగింది. మరి మీరు అలాగే మీరు ఫస్ట్ మీరు పెడుతున్న కామెంట్స్, తర్వాత శుభాకాంక్షలు, విశేష్ ఇవన్నీ పెట్టారు. అందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా నమస్కారాలు. మరి అలాగే ఫ్రెండ్స్, ఇక ఎప్పటిలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for four thank you for watch. ఈ మాటలు రావట్లేదు. అలాగే Mj kitchen vlogs. నమస్కారం.